అందరికీ నమస్కారం. Koonisetti Srinivas ఛానల్ స్వాగతం. ఫస్ట్ టైం చూసినప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ ప్రెస్ చేస్తే సరిపోతుంది. మన వీడియోలు పద్నాలుగు వందల పైచిలకు వీడియోలు ఉన్నాయి, పూర్తిగా వివరించి చెప్పాను. అలాగే అన్ని సమస్యలకి కూడా పరిష్కారం అనేటువంటిది లభిస్తుంది మన ఛానల్లో. మీరు ముందు వీడియోలు చూడండి, అలా బ్యాక్ రోజు ఒక వీడియో చూస్తే మీరే లైర్ అయిపోవచ్చు, ఎవరిని అడగవసరం లే. ఈరోజు ముఖ్య అంశం ఏంటంటే, ఒక హైకోర్టు శిక్ష వేసిన కేసుని సుప్రీంకోర్టు కొట్టివేస్తూ హైకోర్టుకి మందలించింది. అంటే మండిపడింది, హైకోర్టు ఇచ్చిన తీర్పు బాగోలేదు, సరిగ్గా నువ్వు చూడవా తీర్పు ఇచ్చేటప్పుడు అని చెప్పి. అందుకు అంటే పోలీసుల తాలూకా సాక్ష్యం పనికొస్తుందా పనికిరాదా అన్న కాన్సెప్ట్ మీద ఈ తీర్పు అంతా వెళ్ళింది. ఏం జరిగింది ఎలాగా అన్న విషయాన్ని మీకు తెలియజేస్తాను. ఎందుకంటే మీలో ఎవరికైనా అలా శిక్ష పడినా లేకపోతే కేసు వివరాలు చెప్తే మీకు కొంత అర్థం అవుతుంది. గంజాయి పట్టుకెళ్తున్నారు కారులో, గంజాయి పట్టుకెళ్తున్నటువంటి వ్యాన్ని అరెస్ట్ చేసి వాళ్ళిద్దరినీ కూడా అదుపులోకి తీసుకుని వాళ్ళ మీద కేసు పెట్టి వాళ్ళు ట్రయల్ చేసింది కింద కోర్టు. కింద కోర్టు ఏం చేసిందంటే శిక్ష వేసింది. వాళ్ళు హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టు కూడా యథాతథంగా ఎలాగైతే కింద కోర్టు ఇచ్చిందో అలాగే శిక్ష వేసేసింది. వేసేస్తే అప్పుడు వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు దాని మీద పూర్తి వివరణ ఇచ్చింది. పోలీస్ సాక్ష్యం తప్ప ఎటువంటి సాక్ష్యాలు లేవు. అది ఎవిడెన్స్ యాక్ట్లోని సెక్షన్ ట్వంటీ ఫైవ్ ప్రకారం పోలీస్ సాక్ష్యాలు చెల్లవన్న విషయాన్ని కూడా హైకోర్టు పరిగణనలోకి తీసుకోలేదు. కింద కోర్టు ఇచ్చిన తీర్పుని పూర్తిగా చదివి, సాక్ష్యాధారాలు చదివి, అలాగే అక్కడ చెప్పినటువంటి వాదనలు విని హైకోర్టు తీర్పు ఇవ్వలేదు. అలా భావించింది సుప్రీంకోర్టు. జస్ట్ కింద కోర్టు ఇచ్చిన తీర్పునే ఆ ఇచ్చేసి బా జడ్జిమెంట్ ఇచ్చి పారేసింది అన్నమాట. అది తప్పు అని చెప్పి సుప్రీంకోర్టు హైకోర్టుకి చెప్పింది. కింద కోర్టులు ఇచ్చినటువంటివి పూర్తిగా తప్పు. ఎందుకంటే సెక్షన్ ట్వంటీ ఫైవ్ ప్రకారం కూడా ఎవిడెన్స్ యాక్ట్ ట్వంటీ ఫైవ్ ప్రకారం పోలీసులు ఇచ్చిన వాంగ్మూలాలు కానీ, ఇంట్రాగేషన్లో చెప్పినటువంటి విషయాలు కానీ సాక్ష్యాధారాలుగా పరిగణించబడవు. ఇది ప్రధానమైనటువంటి పాయింట్. అందువల్ల ఏం చేశారు అంటే, అలాగే మీడియేటర్స్ రిపోర్ట్ అని ఉంటుంది. అంటే ఎవరి ముందైతే ఆ వస్తువుల్ని తీసుకున్నారో అవి కూడా సరిగ్గా లేవు. అలాగే ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించారు. ఫోరెన్సిక్ ల్యాబ్కి ఎందుకు పంపించారు అంటే, గంజాయి మిరపకాయలు కలిపి తీసుకొస్తున్నారు. ఇవి ఎనభై కేజీలు అని చెప్పారు. మిరపకాయలు ఎన్ని కేజీలు, గంజాయి ఎన్ని కేజీలు వేరు చేసి చూపించగలగాల. అలా చూపించలేదు. అలా చూపించకపోవడం వల్ల ఒక పాయింట్ అనేటువంటిది వీళ్ళకి ఫేవర్గా ఉంది, అది కన్సిడర్ చేయలేదు. ఫోరెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్ కూడా కరెక్ట్గా లేదు.
అవన్నీ సరిగ్గా లేవు కాబట్టి, పంచనామా కూడా సరిగ్గా లేవు కాబట్టి ఈ కేసుకి శిక్ష విధించే అధికారం మనకు లేదు అని చెప్పి సుప్రీంకోర్టు కొట్టేసింది. అంటే ప్రతి పాయింట్ కూడా పోలీసుల ముందు నేనే హత్య చేశాను అని ఒప్పుకుంటే హై కోర్టు శిక్ష విధించడానికి లేదు. కోర్టులో ఒప్పుకోవాలా, కోర్టులో ఎందుకు హత్య చేశాడో పూర్తి వివరాలు అనేవి కోర్టు సాటిస్ఫై అయ్యే విధంగా ఉండాలి. గంజాయిని పట్టుకున్నారు ఎనభై కేజీలు అని చెప్పారు, మిరపకాయలు ఎన్ని కేజీలు, గంజాయి ఎన్ని కేజీలు? ఎవరో మీడియేటర్స్ ఉంటారు ఇద్దరు, ఒక ఎక్స్ వై అనేటువంటి వాళ్ళు వచ్చి వా మా సమక్షంలోనే పట్టుకున్నారు, గంజాయి ఏమో ఇరవై కేజీలు ఉంది, మిరపకాయ ఏమో అరవై కేజీలు ఉన్నాయి అని చెప్పి చెప్పగలగాలి. అలాగే వీళ్ళు ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించిన రిపోర్ట్లో కూడా గంజాయిలో మిరపకాయ తాలూకా కలిసిన ఆనవాళ్ళు కూడా ఉన్నాయన్నటువంటి రిపోర్ట్లో స్పష్టత ఉండాలి. ఏ స్పష్టత లేకుండా ఇద్దరిని తీసుకొచ్చి గంజాయి తో పాటు పట్టుకున్నామని అరెస్ట్ చేసి చూపిస్తే కింద కోర్టు ఏమో శిక్ష వేసేసింది. అదే హైకోర్టు పరిగణనలోకి ఏవి పరిగణనలో తీసుకోకుండా కంటిన్యూ చేశారు. కింద కోర్టులు సరిగ్గా చూడలేదనే కదా హైకోర్టుకి వెళ్తారు. అందువల్ల హైకోర్టే పరిగణనలో తీసుకోలేదని చెప్పి చాలా సీరియస్ అయింది సుప్రీంకోర్టు. హైకోర్టు ఏం చేస్తున్నారో అంత అలాంటి తీర్పులు ఇవ్వడం సబబు కాదు అని చెప్పి కూడా తీవ్రంగా మందలిస్తూ ఈ తీర్పు వచ్చింది. పోలీస్ సాక్ష్యాలు అనేవి పనికిరావు, శిక్ష వేయడానికి పని చెయ్యవు అని క్లియర్ కట్గా సుప్రీంకోర్టు చెప్పినటువంటి కేసు ఇది. జై హింద్, భరతమాతాకి జై.